హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజు నేను బ్యాళ్ళు ఉంటాయి కదా, ఇవి చూడండి పితికి బ్యాళ్ళు, పితికి బ్యాళ్ళు చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఇవి నాటివి చాలా బాగుంటాయి, అందుకోసమే ఇప్పుడు తీసుకున్నాను చూడండి. చేద్దామని చెప్పేసి మిక్చర్ చేస్తాం కదా మామూలుగా, అట్లా చేసేది ఇవన్నీ. అటు కావాల్సినవన్నీ తీసుకున్నాను చూడండి. ఇవి శనగపప్పులు, ఇవి చూడండి అటుకులు, ఇవి శనగిత్తనాలు, వెల్లుల్లిపాయ కొంచెం అట్లా దంచుకోయినాను ఇవి, లేదంటే పగులుతే మకానికి ఎగురుతాయని చెప్పేసి ఇవి దంచుకోయినాను చూడండి. మా చెట్లో కరేపాకు, పచ్చి కరేపాకు. ఈ చెట్టు నా ఫ్రెండ్ చిన్నప్పుడు చిన్నగా అంత చెట్టు పీకి పంపించింది మా అబ్బాయి, ఎందుకంటే అది పెట్టింటే బాగా పెద్దగా అయిపోయింది చెట్టు, బాగా మంచి స్మెల్, ఇది చాలా బాగుంటుంది చూడండి. బాగుంది. మా ఫ్రెండ్ పంపించిండే చెట్లో కరేపాకు ఇది. తర్వాత ఇవి బ్యాడగిరి మిరపకాయలు కొన్ని, ఇవి ఇవన్నీ వేసేసి స్టవ్ అంటించేస్తాం. ఇప్పుడు బాండ్లీలో ఆయిల్ ఉంది, కొంచెము పెట్టేస్తాను అట్లే. ఇంకా కొంచెం పోస్తాం దాంట్లోకి, ఆయిల్ కొంచెం ఉంటేనే బాగుండేది. అంతైతే అవన్నీ ఫ్రై చేసి సరిపోతాయి మనకి, తక్కువ ఉంటే బాగుండేలేదు, మిక్చర్ బాగా వచ్చేలేదు. ఇప్పుడు ఆయిల్ కాగిన ఆయిల్ కాగిన తర్వాత చేద్దాం. ఆయిల్ హీటెక్కింది, పితికపప్పు వేస్తాం. కొన్ని కొన్ని వేసేసుకున్నాం, కొన్ని కొన్ని అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాం. అన్నీ కొన్ని కొన్ని వేసేసుకొని వేస్తే మనకి ఎగురుతాయి, పచ్చివి కదా ఎగురుతాయి. జాగ్రత్తగా మనం ఫ్రై చేసుకోవాలి, దూరం ఉండి మొఖం దూరం పెట్టుకోవాలా. ఇట్లా చేసుకుంటే మనకు చాలా బాగుంటాయి చూడండి. ఇంట్లోనే ఇట్లా చేసుకొని తింటే బాగుంటాయి. బయట తీసుకొస్తా అంటాం కదా, అవి ఏమేమి నూనెలు వేసింటారో, ఎన్నిసార్లు ఫ్రై చేసి తింటారో, అవుట్లాన అవుట్లానే అంతా ఆయిల్ పడేయకోకుండా అట్లే చేస్తూనే ఉంటారు కదా బయట బేకరీలు అంతా. ఇంట్లో చేసుకుంటే మనకు చూడండి ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటాయి, చాలా బాగుంటాయి ఇట్లా చేసుకునేసి. నాటి అనపకాయ తెచ్చినాం కదా, ఇవి ఒత్తింటే చార్కంతా వేసి ఇంకా కొన్ని తీసి పెట్టినాను వీటి కోసమేనే, మిక్చర్ చేద్దామని. దానికి మిక్చర్ రెడీ చేస్తా ఉన్నాను ఈరోజు.
అది అట్లా ఫ్రై కావాల, బాగా కర్రీ కర్రీ అనాల. ఇవి ఫ్రై అయినవి ఇప్పుడు తీసేస్తాం పితికపప్పు. చూడండి బాగా అయినాయి. కరకరకర అనాలి. ఇట్లా అంటే మనకి సౌండ్ రావాల, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. చూసారు కదా, మంట తగ్గించేసేయాల, లేదంటే మాడిపోతా ఉంటాయి. మనం ఇవి తీసేసే తలకనే మాడిపోతాయి, మంట అట్లే పెట్టేస్తే మనం. చాలా బాగుంటాయి ఇవి తినే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. నాటివి అయితే బాగుంటాయి నా అని నాటివి చేసింది. హైబ్రిడ్ ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి, నాటివి దొరికేది కదా. ఇప్పుడైతే నాటివి దొరికినాయి, ఇంక ఇప్పుడే ఇట్లా చేసుకునేది చూడండి ఇట్లా. తర్వాత అవన్నీ చేసేస్తాను. పితికి బేళ్ళు అయిపోయినాయి కదా, ఇప్పుడు శనగిత్తనాలు గోలిస్తాము. ఇట్లా వేసుకొనేసి అన్నీ చూడండి, అన్నీ ఒక గిన్నె గిన్నె తీసుకోయినాను నేను, ఎక్కువ తీసుకోలేదు. చిన్న గిన్నెలు ఉన్నాయి కదా, ఒక్కొక్క గిన్నె ఒక్కొక్కటి అట్లా తీసేసుకోయినాను చూడండి. ఇట్లంతా ఇంట్లో ఇట్లా చేసుకొని తింటే చాలా బాగుంటాయి. పిల్లలకి ఇట్లా స్టాక్ చేసి పెట్టేసుకొని వేస్తే ఇంట్లో మనకి ఎవరు కావాలో కూడా తినొచ్చు. బయట తీసుకొని వచ్చాం అనుకోండి కొన్నే వస్తాయి, ఓ వంద రూపాయలు ఇచ్చినా రెండు వందలు ఇచ్చినా కొన్నే వస్తాయి. మనము ఇంట్లో ఉండే వాటితోనే ఇట్లా చేసుకొని పెట్టుకొని వేస్తే ఎప్పుడు కావాలో అప్పుడు మనం చేసుకొనవచ్చు, అయిపోయినట్లు అయిపోయినట్లు చేసుకోవచ్చు. చూడండి, ఇంకా శనగిత్తనాలు ఇంట్లో ఉంటాయి, శనగపప్పులు ఉంటాయి, స్టాక్ పెట్టుకుంటాం కదా. ఇవి కూడా అంతే, అటుకులు కూడా ఇంట్లో స్టాక్ ఉంటాయి కదా, అన్నీ కొన్ని కొన్ని తీసేసుకొనేసి ఇట్లా ఇంట్లో మిక్చర్ తీసేసుకోవచ్చు మనం. ఇవి మాడిపోకుండా చూసుకోనల్లా, మాడిపోతే తర్వాత ఇవి తినే టేస్ట్ బాగుండలేదు, మాడు మాడు వాసన వచ్చేసి అంతా కాటు కాటు వాసన వస్తాయి. జాగ్రత్తగా ఇట్లా చూసుకొని గోలించుకోనల్లా, కదిలిస్తూ ఉండాలి, అట్లా ముఖం దూరం పెట్టుకోనాలి, ఎగురుతాయి. ఇవి శనగిత్తనాలు కూడా ఫ్రై అయ్యిండాయి, ఇవి తీసేసుకొనేస్తాం, మాడిపోతాయి చూడండి అయ్యిండాయి. ఇవి కూడా పక్కకు తీసేసుకునేస్తాం. ఆయిల్ బాగా అంతా ఇట్లా ఉట్టుకోవాల, ఆయిల్ ఆయిల్ లేకుండా ఇట్లంతా ఉట్టిన తర్వాత మనం తీసుకొనాల. చూసారు కదా, చాలా మాడిపోకూడదు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకొని తింటూ ఉంటారు అంతానా, మనకు వచ్చినట్లు మనం చేసుకో తినాలి అంతే. ఇవి చూసుకున్నా లేదంటే తొందరగా మాడిపోయిస్తాయి శనగిత్తనాలు. ఇవి కూడా శనగపప్పులు వేసేస్తాము, ఇవి వేసేస్తాం, శనగపప్పులు వేసేస్తాం చూడండి.
ఇవి ఇవి కూడా అంతే, అట్లా వేసి అట్లా తీసేయాలి. మామూలుగా ఇవి చేసిండేవి కదా, ఏవి మాడిపోకుండా చూసుకోవాలి. అయిపోయి అంతే. అవి కూడా తీసేస్తాము. ఇట్లా తీసేసుకొని వస్తే అయిపోతాయి. అవి శనగపప్పులు కూడా అయిపోయినాయి చూడండి. మంట సిమ్లో పెట్టుకోవాలి, మర్చిపోయి మనం అట్లే ఇడిచిపెట్టేస్తే ఇవి మాడిపోతాయి. అన్నీ కొన్ని కొన్ని వేసేసుకొని వస్తే ఒక వారం రోజులు తినేకైతాయి ఇవన్నీ. అయిపోయింది. ఇవి కూడా అటుకులు చేస్తాము. అటుకులు వేసుకుందాం ఇప్పుడు. ఇవి రెండు సార్లు వేస్తాం అటుకులు. కొంచెం ఇట్లా ఫ్రై చేసేసి ఇదిగో అటుకులు కూడా పొంగుతూ ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇదిగో అటుకులు ఇట్లా వచ్చేస్తున్నాయి చూడండి. అవి కూడా తీసేసుకొనేస్తాము. కాలుతా ఉంది. ఇవన్నీ పక్కన పెట్టేసుకొనేసి అది ఇక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. కాలుతా ఉండే చేతులు ఇవి ఇట్లా తీసేసుకొనేసేయాలి అటుకులు కూడా.
మంట తగ్గించేస్తాను కూడా. చూడండి, కొంచెం ఉండిస్తే మంట అదంతా మాడిపోతాయి కింద. అన్నీ అయిపోయినాయి కదా. చూడండి, మిక్చర్ కూడా అన్నీ గోలిచ్చేస్తున్నాను. ఇవి అన్నీ గోలిచ్చిన తర్వాత ఇవి వేస్తాము. చూడండి, వెల్లుల్లి ఇవి కచ్చపచ్చ దంచుకున్నాను. ఇవి లేదంటే ముఖం పైన ఎగురుతాయి. దీంట్లోకి వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఇట్లా వేసేసుకొని వేస్తే, ఇట్లా పెట్టేస్తే అదే ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా బాగా ఫ్రై అయిపోతుంది. అప్పుడు తీసుకొని వేసేసుకోవచ్చు. బాగా ఉడికిపోతాయి. వేస్తే టేస్ట్ బాగుంటాయి, లేకపోతే అసలు బాగుండదు టేస్ట్. అంతా బాగా డ్రై అయ్యాల, పచ్చి పచ్చిగానే ఉండకూడదు. తర్వాత అవి మెత్తగా అయిపోతాయి ఇవి పచ్చి పచ్చిగా ఉంటాయి. చూడండి, ఇంట్లోనే ఎంత బాగా చేసుకోవచ్చు కదా టేస్టీగా మనకి. చూస్తారు కదా, కాలుతా ఉన్నాయి. ఇవి అయిపోయా. వేసేస్తే బాగా ఫ్రై అవుతాయి అన్నీ. ఇదిగో ఇవి అయిపోయినాయి. ఎల్లుల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. దీంట్లోకి వేసేసుకుందాము. దీంట్లో అక్కడొకటి ఇక్కడ ఒకటి అట్లా పడిపోయినాయి కదా. ఈ మూడు ఇవి కరివేపాకు చూసారు కదా, బాగా నీట్గా కడగాల, దుమ్ము ఉంటుంది. నీట్గా కడిగేసి నీళ్ళన్నీ దులిపిన తర్వాత మనం ఫ్రై చేసుకున్నాను. ముఖంకి ఎగురుతుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి ఎట్లా ఎగురుతాను, ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది దీంట్లో వేసేస్తే. ఇట్లా చేసేసుకుంటే మనకి బాగుంటాయి ఇంట్లో.
కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. ఇది ఇట్లా తీసేసుకొనేసి దాంట్లో వేసేసుకోనాలి. చూడండి, ఇట్లా ఆకులకులు వేసేస్తే మనం కడ్లు కడ్లేనే తీసుకునేకి ఈజీగా ఉంటుంది, లేదంటే ఆకులన్నీ మాడిపోతాయి. తర్వాత మనం ఇచ్చేసేసుకోవచ్చు ఇట్లా. ఇంకా కొంచెం ఉంది, అది కూడా వేసేస్తాను నేను. ఇట్లా వేసేస్తే అయిపోతుంది. అవి అట్లా తీసుకొనేసి తర్వాత ఈ మిరపకాయలు వేసేసుకుందాం. బ్యాడిగిరి మిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి మిరపకాయలు వేసేసుకుంటే అవుతుంది. ఇవి అయిపోయింది. కరివేపాకు తీసేసి ఇవి వేస్తాను. మిరపకాయలు, బ్యాడగిరి మిరపకాయలు ఇవి వేస్తే బాగుంటాయి. ఊరికే అట్లా అట్లా ఫ్రై చేసి వేస్తే ఇవి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తాం. చిట్టి వీడియోస్ ఇదిగో దీంట్లోకి వేసేసుకొని ఇప్పుడు వేడి వేడిగా ఉన్నట్లే మనము ఉప్పు కారం కలిపేయాలి. ఈ కరివేపాకు అంతా ఇట్లా తీసేసేయాలి. అంతా ఇట్లా తీసుకొని వేస్తే దాంట్లో బాగా మిక్స్ అయిపోతుంది. చూడండి, కడ్లు కడ్లు ఇట్లా తీసేసుకుంటే మనకి బాగా అవుతుంది. ఒక పాత్రలోకి వేసుకొని ఉప్పు కారం వేస్తాం.
బాగుంది అది.
దీంట్లోకి వేసేసుకొని ఉప్పు కారం కలిపేస్తాను. దీంట్లో కలిపే కాయింది కాబట్టి దీంట్లోకి వేసేస్తాను నేను. చూడండి, ఫస్ట్ మిక్స్ చేసుకొని వేస్తాం అన్నీ. ఇవి ఊరికే మనం గోలి చేసి అట్లే వేసేస్తాం కదా, ఇదంతా ఇట్లా మిక్స్ చేసేస్తే ఉప్పు కారం బాగా అవుతుంది. ఇప్పుడు కారం వేస్తాం. మీకు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. తినేదాన్ని బట్టి కొంతమంది చప్పగా తింటారు, కొంతమంది కారం తింటారు కదా, దాన్ని బట్టి వేసుకోండి. ఉప్పు కారం వేస్తున్నాను. ఉప్పు కొంచెం ఇట్లా. ఇప్పుడు వెంటనే మిక్స్ చేసేయాలి. ఇట్లా వేడి ఉన్నట్లు మిక్స్ చేస్తే టేస్ట్ బాగుంటాయి, లేదంటే ఉప్పు కారం వీటికి అతుక్కో. ఇట్లా చేత్తో కలపకూడదు, ఒక స్పూన్ తీసుకొని కలపాల.
వస్తా.
కొంచెం టేస్ట్ చేస్తాను, ఉప్పు కారం అయిందో లేదో. ఉప్పు కారం తక్కువ అయితే మనం తర్వాత వేసుకోవచ్చు, ఇప్పుడు టేస్ట్ చేయాల. కొంచెం కారం వేస్తాను,
నీకుందిలే, ఏం భయం పడదు. నీకు ఇంకా ఎక్కువ. అట్ ఎ టైం రెండు.
అట్లా కొంచెం అట్లా వేసేస్తే కొంచెం కారం తక్కువైంది, అది కారం వేసుకున్నాను.
తెలుసు.
చూసారు కదా, అయిపోయింది మిక్చర్ ఇంట్లోనే.
బిర్యానీ.
ఇద్దో చూసారు కదా, మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. అట్లా చూడండి, కరకరలాడే మిక్చరు ఇంట్లోనే మనము ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, చూడండి. ఓకే.